Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి చిత్రం Kalki two eight nine eight A D part one అద్భుతంగా ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో అద్భుతమైన కలెక్షన్ అయితే రాబోతుందన్నమాట. ఈ చిత్రానికి ఈ రోజు మళ్ళీ కలెక్షన్ల జాతర ఖాయమన్నమాట. ఎందుకంటే వీకెండ్ వీకెండ్లో మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ఇప్పటికే వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును దాటి ఈ రోజుతో పదకొండు వందల కోట్ల గ్రాస్ మార్క్ని అందుకోబోతుందన్నమాట. మొట్టమొదటిసారిగా ఇరవై రెండో రోజు, ఇరవై మూడో రోజు పది కోట్ల లోపే గ్రాస్ కలెక్షన్ రాబట్టిందనమాట మొట్టమొదటిసారిగా ఈ రెండు రోజులు. అయితే ఈ రోజు రేపు కూడా పది కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్, దాదాపుగా ఇరవై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. ఈ రోజుతో ఈ చిత్రం పదకొండు వందల కోట్ల గ్రాస్ మార్కును అందుకునే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. అమితాబ్ బచ్చన్ తన యొక్క నటన చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకుందనమాట ఆడియన్స్కి. అలాగే కమల్ హాసన్, దీపికా పదుకొనే పాత్ర కూడా ఆడియన్స్కి బాగా ఆకట్టుకోవడంతో మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. మరి చూడాలి లాంగ్ రన్లో ఈ చిత్రం ఎలాంటి కలెక్షన్స్ రాబడుతుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.